ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినవేనండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి.
ఉమ్.
ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి.
ఉమ్.
అలాగ అంటించాకండి. ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి.
ఉమ్.
ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఉమ్. ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్గా కానీ?
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను.
ఉమ్.
ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి.
నాకు ఏ సైజ్ సరిపోతుంది?
మీకు 11, 10 సరిపోద్దండి.
10, 10, 11. 11 ఉందా?
ఇదిగోండి 10 అండి. ఇదిగోండి 11 అండి, 10 అండి ఇది.
ఉమ్. ఇది 11, అది 10. 10 కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ 10 ఇవి చెప్తా, ఇట్రా. ఈ రెండు తీసుకుంటాను.
అయ్యా
ఉండి ఇట్రా ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి అండి.
గేట్ ఇవన్నీ పంపించరు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
8 మేకలు ఉన్నాయండి.
8 మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్త
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల.
లేదండి ఇంకా ఈవిడికేమో నడుము పని చేయదండి.
లేదండి, నడుము జలుబు పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా.
ఎక్కడండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఎక్కడండి అసలు దూరంగా గడ్డి
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
వస్తానండి.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
లేదండి.
ఇంకా ఒక 6 నెలలు 7 నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకో, రా ఇటు కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఈ కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
ఏదో ఒక ఉపాధి కింద మాకు కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే ఈ
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి, చూడండి.
ఈ సిమెంట్ జోళ్ళు తయారు చేసుకుని కొట్లో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈ సిమెంట్ గట్టా అమ్ముకుందామని. నీడ లేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి, ఆ గొడుగు కింద కూకుని, అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునే వాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు.